ఈ రాష్ట్రాన్ని నడిపే డ్రైవర్ని నేనే అని అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి మీరేమంటారు?
అంటే ఆయన ఒకసారి నేను ఈ రాష్ట్రానికి CEO అని అన్నాడు, మీకు గుర్తుంటే గతంలో.
ఓకే.
ఆ తర్వాత ఓడిపోయాడు. ఆ తర్వాత నేను మారిపోయాను, నాకు ఓటేయండి అన్నాడు, గెలిపించారు. ఆయన మారలేదని తెలిపించినాక ఓడిపోయాడు. ఇప్పుడు మరి నేను డ్రైవర్ని అని వస్తున్నాడు, పేరు మార్చుకున్నాడు. ఒక్కొక్కసారి ఒక్కొక్క అవతారంలో వస్తున్నాడు ఆయన. మరి డ్రైవర్ని గెలిపిస్తారా ఓడిస్తారా అనేది మనం చూడాలి. సీఈఓని గెలిపించి ఓడిచ్చేశారు. మారిపోయాను, నాలో చాలా మార్పు వచ్చిందంటే గెలిపించి ఓడిచ్చారు. ఇప్పుడు డ్రైవర్ని అంటే మరి గెలుస్తారా? వయసు పెరిగింది కాబట్టి వదిలేస్తారా? చూడాలి, ప్రజలు చెప్పాలి, మనం ఎవరమ్మా చెప్తానికి.
మరి ఇన్ని పేర్లు చెప్పారు, CEO అన్నారు, డ్రైవర్ అంటున్నారు, మరి ఇంత తప్ప ఇంకెవరు లేరా? ఇంకేం ఇవి కాక ఇంకేం లేవంటారా?
అంటే ఇంకొక ఆయన ఉన్నాడు కదా, నేను మీ బిడ్డను అంటాడు ఆయన, లేకపోతే మీ అన్నని అంటాడు, మీ మామయ్యని అంటాడు, ఈ రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటాడు ఆయన. ఆయన కూడా ఉద్ధరిస్తుంది, దేశాన్ని బాగు చేస్తానంటూ ఉంటాడు.
ఆహా.
సో ఇంకొక ఆయన ఉంటాడు, ఆయన అసలు నేను తప్ప ఎవరు చేయరు, నేను అసలు అన్నీ త్యాగం చేసి వచ్చేసాను ఇక్కడికి అంటూ ఉంటాడు. సో వీళ్ళందరూ నిజమా ఇదంతా? ఇంత తపన వీళ్ళకు ఉందా? ఇంత తపన ఉంటే ఈ సిన్సియారిటీ వర్క్లో కనపడాలి కదా. మీ అన్నని మామని అని చెప్పి ఆయన 5 ఏళ్ళ నుంచి నడిపిస్తున్నాడు. ఆయన ఎలక్షన్ అయ్యేదాకా 5 ఏళ్ళు నేను మీ అన్నని మామని మీ బిడ్డని అన్నాడు. ఎలక్షన్ అయిన కాడి నుంచి పరదాలు కట్టుకుని బయటికి రావటం మొదలెట్టి జనాన్ని లోపల రానివ్వట్లేదు, కలవనివ్వట్లేదు. ఇంకొక ఆయన ఉన్నాడు, నేను అంతా త్యాగం చేసి మీకోసం నేను మానేసి వచ్చేస్తున్నాను అంతా అంటాడు. ఆయన రోజు ఆ పోలీసులను పెట్టుకుని ఆయన తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు ఎవరిని తిడతాడో తెలియదు, తిట్టేసి వెళ్ళిపోతూ ఉంటాడు. వీళ్ళు ఏంటి ఉద్దేశం ఏంటి? ఎవరి కోసం ఏం చేద్దాం? వాళ్ళ కోసమే చేస్తున్నారా, ప్రజల కోసం? ప్రజల కోసం చేస్తే ఇటు బిహేవ్ చేయక్కర్లేదు కదా. ఒక్కొక్కళ్ళు బిహేవియర్ మనం చూడండి, లాస్ట్ 5-10 ఇయర్స్లో మీరు చూడండి. నేను చెప్పిన ముగ్గురు నాయకులు, ఇవాళ ఆ ముగ్గురు నాయకులే మనకి రాష్ట్రానికి ముఖ్యులు, వాళ్ళు తప్ప వేరే ఎవరు లేరు.
అవును.
మీరు షర్మిల గారు అన్నారు కానీ ఆవిడ ఇప్పుడు కొత్తగా వచ్చారు, కొత్త ప్లేయర్ ఆవిడ. నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత మాట్లాడుకోవాలి ఆవిడ గురించి. ఇప్పుడున్న 5 ఇయర్స్ 10 ఇయర్స్ నుంచి చూస్తున్న వీళ్ళు ముగ్గురు ప్లేయర్స్, వీళ్ళ బిహేవియర్ లాస్ట్ 10 ఇయర్స్లో ఎట్లా జరిగింది, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి ఎప్పుడు ఎలా మాట్లాడారని ఆలోచిస్తే మనకే ఆశ్చర్యం వేస్తుంది. వీళ్ళైన నాయకులు, వీళ్ళతో మనం ఎట్లా సేల్ చేస్తున్నాం, మళ్ళీ రేపు వీళ్ళకే ఓట్లు వేస్తున్నామా అని ఆలోచించే పరిస్థితి ఉంది. వీళ్ళకి నిజంగా ఓట్లు ఇయ్యాలా వద్దా అని కూడా ఆలోచించాల్సినంత అవసరం ఉంది నాకు చెప్పను నేనైతే.
Right sir.
బట్ తప్పదు కాబట్టి ఎవరో ఒకళ్ళకి ఓటేస్తారు కాబట్టి ప్రజలు వేసుకుంటారు, అది వేరే సంగతి.
మనకు ముద్రేస్తారు. ఇవాళ ఇప్పుడు నేను ఒక మాట అన్నప్పుడు మొన్నటిదాకా నన్ను జగన్ మంది మనిషిని అన్నారు, అంతకుముందు చంద్రబాబు మనిషిని అన్నారు, మళ్ళీ జనసేన మనిషిని అన్నారు. నాకు ఎవరి మనిషినో నాకు తెలియదు, కానీ నా ప్రశ్నకి ఎవరన్నా సమాధానం చెప్తే వీటికి అప్పుడు నేను ఎవరో ఒకళ్ళ మనిషిని అవుతాను. నేను నా లెక్క నాకు తెలిసినంతవరకు నేను ప్రజల మనిషి, ప్రజలు కూడా ప్రజలతో పాటు ప్రజాస్వామ్యాన్ని కాపాడే దానికి ఉన్న మనుషులకి సంబంధించిన మనిషిని నేను.
రైట్, అవును.
అందరూ బాగుండాలనుకునే మనిషి నేను. అంతే తప్ప ఒక పొలిటికల్ పార్టీ వాడు మంచి చేస్తే మంచి అంటాం. ఒక పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన ఏమన్నా మంచి పని చేసి ఉంటే మంచి అంటాం, జగన్మోహన్ రెడ్డి గారు అన్న మంచి చేస్తే మంచి అంటాం. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో ఉద్దానం వెళ్ళి ఏదో చెప్పారు, ఇంకో చోటుకి వెళ్తే రెండు మూడు మంచి మాటలు చెప్తే మంచి మాటలు చెప్తే మంచి అంటాం. సో బట్ మంచి చెయ్యాలి అనేది ఇంపార్టెంట్. ఎంతవరకు చేస్తారు వీళ్ళు అనేది, వీళ్ళు చేస్తున్న పరిస్థితి చూస్తుంటే మాత్రం చిరాగ్గా ఉంది.
నేను మీతో ఇంటరాక్ట్ అయిన దగ్గర నుంచి ఏ ఒక్క రాజకీయ నాయకుడికి కానీ లేదంటే పార్టీకి కానీ ఎప్పుడు సపోర్ట్ ఇచ్చిన దాఖలాలు లేవు. ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఎట్లా ఆలోచిస్తే మంచి నాయకుని ఎన్నుకోగలరు అనే మాటలైతేనే మీరు మాట్లాడారు. దానికి మించి ఏ సపోర్ట్ అంటే ఏ పార్టీకి సపోర్ట్ అయితే ఇవ్వలేదు మీరు నాకు తెలిసి. సో అలాగే జనసేన పార్టీ విషయానికి వస్తే జనసేనకి ఇచ్చిన సీట్లన్నీ కంపల్సరీగా మేము గెలుస్తున్నాము అని అంటున్నారు. ఇది కాన్ఫిడెన్స్ అనుకోవచ్చా లేదంటే వాళ్ళ మైండ్ గేమ్ అని అనుకోవచ్చా?
ఇప్పుడు జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, మొత్తం మెజారిటీ ఆఫ్ the seats అన్నీ తెలుగుదేశం క్యాండిడేట్లే ఉన్నారు. అన్ని పార్టీల్లోనూ వాళ్ళ క్యాండిడేట్లు I mean డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పార్టీలు మారారు కానీ ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ జనసేన ఒరిజినల్ జనసేన అనేవాళ్ళు ఒకళ్ళిద్దరు ఉంటారు 20 సీట్లలో.
ఎక్కువ
ఒరిజినల్ బీజేపీ అనేవాళ్ళు 10 సీట్లో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. మిగిలినవన్నీ ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఇన్ఫిల్ట్రేట్ అయిన వాళ్ళే ఉంటారు. సో అల్టిమేట్గా చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారా ఓడతారా అనేది మనం ఆలోచించాలి తప్ప జనసేన గెలుస్తుందా ఓడుతుందా అనేది. జనసేన నిజంగా 20 సీట్లు గెలిస్తే 175 సీట్లు చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు.
వచ్చినట్టు.
ఆ 20 సీట్లు గెలవకపోతే చంద్రబాబు నాయుడు గారు 175 సీట్లు గెలవరు. వాళ్ళు ఎన్ని గెలిస్తే వీళ్ళు కూడా అన్నీ గెలుస్తారు.
సో సపోర్టింగ్ పార్టీ కాబట్టి
అది సపోర్టింగ్ పార్టీ అంటే నిజంగా అంత అవుతుందా లేదా అనేది ఇంక మనం ఏం చెప్పలేం. ఇప్పుడు అది కాకుండానమ్మా ఈయన 175 గెలుస్తానంటున్నాడు, అట్లాగే వాళ్ళు 20 గెలుస్తూ ఉంటారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా 150 గెలుస్తూ ఉంటున్నారు. సో ఎవళ్ళైనా కానీ కాన్ఫిడెన్స్ లేకుండా నేను ఓడిపోతాను అని చెప్పి ఎవరు గెలవరు కదా, కంటెస్ట్ చేయరు కదా.
పనిచేయరు.
ఈవెన్ కాంగ్రెస్ షర్మిల గారు కూడా నేను గెలుస్తాను అంటున్నారు. సో ఎవరిని మనం తక్కువ అంచనా వేస్తానికి లేదు. ఏమో గుర్రం ఎగరవచ్చు అని రేపు షర్మిల గారు గెలిచి ఆవిడ ముఖ్యమంత్రి అవుతారేమో తెలిసి ఏం జరుగుతుందో మనకేం తెలుసు, ప్రజలు నాడు ఎట్టా.